చందమామ రామాయణం 61వ భాగం, ఉత్తరాఖండ 10వ భాగం. మరునాడు రాముడు కొలువు తీరి ఉండగా ఒక కుక్క వచ్చి బయట మురిగింది. లక్ష్మణుడు ఆ కుక్క రాజుతో ఏదో ఫిర్యాదు చేయగోరుతున్నదని తెలుసుకుని దాన్ని సభలోకి తీసుకుని వచ్చాడు. తల పగిలి రక్తమోడుతూ ఉన్న ఆ కుక్కను చూసి రాముడు, నీకు కలిగిన కష్టం గురించి నాతో నిర్భయంగా చెప్పు అన్నాడు. సర్వార్థసిద్ధి అనే భిక్షువు నా తల పగలగొట్టాడు, నేను అతనికి ఏ అపకారమో చెయ్యలేదు అన్నది కుక్క. రాముడు వెంటనే ఆ భిక్షువును పిలిపించి, నువ్వు ఈ కుక్క తల ఎందుకు పగలగొట్టావో, అది నీకు ఏమపకారం చేసింది అని అడిగాడు. రాజా, నేను భిక్ష కోసం ఇల్లిల్లు తిరుగుతున్నాను, నాకు ఎక్కడా భిక్ష దొరకలేదు. ఆ స్థితిలో ఈ కుక్క నా దారికి అడ్డంగా నిలబడి ఎంత ఆదరించినా పోలేదు. కోపం ఆపుకోలేక దాన్ని తల మీద కొట్టిన మాట నిజమే. దానికి ఏమి దండన విధిస్తారో విధించండి అన్నాడు సర్వార్థసిద్ధి. అతనికి ఎలాంటి శిక్ష విధిస్తే బాగుంటుందని రాముడు సభలోని వాళ్లను అడిగాడు. సభలో ఎందరో పండితులు ఉండి కూడా ఒక్కరూ సూటిగా సమాధానం చెప్పలేదు. అప్పుడు కుక్క రాముడితో, రామా, ఇతనికి నేను చెప్పిన శిక్ష వెయ్యి. కాలంచరమనే చోట కులపతిగా ఇతనికి ఉద్యోగమియ్యి అన్నది. రాముడు అతనికి ఆ ఉద్యోగం ఇచ్చి ఏనుగు మీద ఎక్కించి పంపేశాడు. భిక్షువు కూడా పరమానందం చెంది వెళ్ళిపోయాడు. తరువాత రాముడు మంత్రులు ఆ కుక్కను, ఆ భిక్షువుకు ఇలాంటి శిక్ష ఎందుకు వేయించావు, దీనికి ఏదో కారణం ఉండాలి అన్నాడు. నేను క్రిందటి జన్మలో ఆ ఉద్యోగమే చేశాను. ఆ పదవిలో నాకు చక్కని భోజనము, దాసదాసీలు సమస్తము అమరి ఉండేవి. ఎంతో భూతదయ కలిగి వినయము శీలము కలవాడిని అని అనిపించుకున్నాను. దేవబ్రాహ్మణ పూజ చేశాను. అయినప్పటికీ ఆ పదవిలో ఉండిన కారణంగా నాకు ఈ నీచ జన్మ కలిగింది. మహాకోపి దయారహితుడు అయిన ఈ భిక్షువు ఆ పదవి నిర్వహించాడో జన్మజన్మలకి ఘోర నరకం పాలు అయి తీరతాడు అన్నది కుక్క. కుక్క వెళ్ళిపోయాక ఒక గొడ్లగోబ గద్ద తగాదా పడి తీర్పు చెప్పమని రాముడి వద్దకు వచ్చాయి. ఒక వనంలో ఒక ఇల్లు ఉన్నది. ఆ ఇల్లు నాదంటే నాదని రెండు పక్షులు తగాదా పడుతున్నాయి. ఈ తగాదా తీర్చేటందుకు గాను రాముడు పుష్పక విమానం మీద తన మంత్రులతో సహా ఆ ఇల్లు ఉన్న చోటుకి వెళ్ళాడు. ఈ ఇంటిని నువ్వు ఎప్పుడు కట్టుకున్నావు అని రాముడు గద్దను అడిగాడు. భూమి మీద మనుషులు పుట్టిన కాలంలో నేను ఈ ఇల్లు కట్టుకున్నాను, ఇది నా ఇల్లే అన్నది గద్ద. వెంటనే గొడ్లగూబ, రామా, భూమి మీద చెట్లు ఏర్పడిన కాలంలోనే నేను ఈ ఇంటిని కట్టాను అన్నది. వెంటనే రాముని మంత్రులు ఆ ఇల్లు గొడ్లగోబదే అని తేల్చారు. ఎందుచేతనంటే సృష్టిలో మొదట వచ్చినవి వృక్ష జాతులు. గొడ్లగోబ ఇంటిని కాజేయాలని చూస్తున్నది కనుక గద్దను శిక్షిస్తానన్నాడు రాముడు. అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది.
రామా, అసలే శాపం తిని ఉన్న ఈ గద్దను ఇంకా ఎందుకు శిక్షిస్తావు? ఈ గద్ద బ్రహ్మదత్తుడు అనే రాజు, మహాధనికుడు, శూరుడు, సత్యవ్రతుడు. అతని ఇంటికి గౌతముడు వచ్చి అతిథిగా ఉన్నాడు. గౌతముడికి రాజు స్వయంగానే అర్ఘ్యపాద్యాలు ఇచ్చాడు. గౌతముడు బ్రహ్మదత్తుడి ఆతిథ్యం స్వీకరిస్తున్న సమయంలో ఒకనాడు ఆయన భోజనంలోకి పొరపాటున మాంసం వచ్చింది. అది చూసి గౌతముడు కోపించి రాజును గద్దవు కమ్మనమని శపించాడు. ఆ తరువాత ఇక్ష్వాకు వంశంలో పుట్టిన రాముడు తాకినప్పుడు శాప విముక్తి కలుగుతుందని కూడా గౌతముడు అన్నాడు. ఆకాశవాణి పలికిన ఈ మాటలు విని రాముడు ఆ గద్దను తాకాడు. వెంటనే గద్ద ఒక దివ్య పురుషుడుగా మారింది. ఆ పురుషుడు రాముడికి కృతజ్ఞత తెలుపుకుని ఆకాశంలోకి వెళ్ళిపోయాడు. యమునా తీరవాసులైన మునులు 100 మందికి పైగా రాముని దర్శనార్థం ఒకనాడు వచ్చారు. వారు కలశాలతో తెచ్చిన నీరు, పళ్ళు మొదలైన కానుకలు స్వీకరించి వాళ్ళనందరినీ సుఖాసీనులను చేసి రాముడు వారు వచ్చిన పనిని అడిగాడు. లవణాసురుడనేవాడు తమని మహాబాధ పెడుతున్నాడని, వాడి బాధ నుండి విముక్తి కలిగించమని మునులు రాముణ్ణి కోరారు. ఈ లవణాసురుడనేవాడు మధువు అనే రాక్షసుడి కొడుకు. మధువు రుద్రుని గురించి బహుదీర్ఘమైన తపస్సు చేసి ఆయనను మెప్పించాడు. దాని ఫలితంగా రుద్రుడు తన త్రిశూలంలో నుండి మరొక త్రిశూలం చేసి మధువుకు ఇస్తూ, అది వెంట ఉన్నంత కాలము నిన్ను ఎవరూ జయించలేరు అని చెప్పాడు. ఆ త్రిశూలాన్ని వంశపారంపర్యంగా తన ఎంటనే ఉండేటట్లు అనుగ్రహించమని మధువు శివుణ్ణి వేడుకున్నాడు. నీ అనంతరం ఈ త్రిశూలం నీ కొడుక్కు మాత్రమే ఉంటుంది, అటుపైన ఉండదు అన్నాడు శివుడు. ఆ మధువు రావణుడికి చెల్లెలు వరస అయిన కుంభీనసును పెళ్లాడాడు. వారికి లవణుడు పుట్టాడు. వాడు పసితనం నుండి మహాపాపి. వాణ్ణి మంచిదారిన పెట్టడం మధువు వల్ల కాలేదు. మధువు వరుణలోకానికి వెళ్ళిపోతూ శివుడు తనకు ఇచ్చిన త్రిశూలాన్ని లవణుడికి ఇచ్చాడు. దాని అద్భుత శక్తిని ఎరిగిన లవణుడు మరింత విజృంభించి అందరినీ బాధిస్తున్నాడు. మునులను మరింత వేపుకు తింటున్నాడు. మునులు చెప్పిన విషయాలన్నీ ఆలకించి రాముడు వారితో, లవణాసురుణ్ణి నేను చంపిస్తాను, మీరు నిర్భయంగా ఉండండి అని అభయమిచ్చాడు. తర్వాత అతను తన తమ్ములను చూసి, లవణాసురుణ్ణి చంపే పనికి ఎవరు పూనుకుంటారు అని అడిగాడు. భరతుడు తాను ఆ పని చేస్తానన్నాడు. కాని శత్రుఘ్నుడు భరతుడిపైన పోటీకి వచ్చి తానే లవణాసురుణ్ణి చంపుతానని, తాను ఉండగా భరతుడు శ్రమ పడటం భావ్యం కాదని, పడవలసిన శ్రమలన్నీ భరతుడు లోగడ నందిగ్రామంలో ఉన్నప్పుడే పడ్డాడని అన్నాడు. రాముడు అందుకు ఒప్పుకుని శత్రుఘ్నుణ్ణి మధుపురానికి రాజుగా అభిషేకించే ఏర్పాట్లు చేశాడు. ఒక రాజు చనిపోతే మరొకడు వెంటనే రాజ్యభారం వహించటానికి సిద్ధంగా ఉండాలి. శత్రుఘ్నుడి రాజ్యాభిషేకోత్సవం ముగియగానే రాముడు అతనికి ఒక బాణం ఇచ్చి ఇలా చెప్పాడు.
ఈ బాణం మధుకైటభులను చంపినది. దీన్ని నేను రావణుడిపైన కూడా ప్రయోగించలేదు. దీనితో నువ్వు లవణాసురుని చంపు. మరొక సంగతి, లవణుడి వద్ద శివుని త్రిశూలానికి సమానమైన శూలం ఉన్నది. అది వాడి చేతిలో ఉండగా ఎవరూ వాణ్ణి జయించలేరు. అందుచేత నువ్వు ఏం చేస్తావంటే, లవణుడి త్రిశూలం వాడి ఎంటనే ఉంటుంది. వాడు నగరం వదిలి ఎటైనా వెళ్ళి ఉన్న సమయంలో నువ్వు నగర ద్వారం ముట్టడించి వాడు తిరిగి వచ్చినప్పుడు ద్వారం వద్దనే అటకాయించి చంపు. ఏ పరిస్థితిలోనూ వాడు నగరంలోకి వెళ్ళరాదు, త్రిశూలం వాడి చేతికి చిక్కరాదు అన్నాడు. అంతేకాదు, శత్రుఘ్నుడు ముందుగా సేనను పంపి తరువాత తాను ఒంటరిగా వెళ్ళాలి. తనను చంపటానికి ఎవరో వస్తున్నట్లు లవణుడికి తెలియకూడదు. గ్రీష్మ ఋతువులోనే సేనలు గంగ అవతల ఒడ్డుకు చేరి అక్కడ విడిది చేయాలి. శత్రుఘ్నుడు వర్షాకాలం ఆరంభంలో విల్లు బాణాలు తీసుకుని బయలుదేరి వెళ్ళి లవణాసురుణ్ణి చంపాలి. ఈ విధంగా రాముడు యుద్ధగతి నిర్ణయించాడు. ఆ ప్రకారమే శత్రుఘ్నుడు ముందుగా తన సేనలను పంపి ఒక మాసం గడిచాక తాను బయలుదేరాడు. దారిలో 2 రోజుల పాటు అతను వాల్మీకి ఆశ్రమంలో నిలిచాడు. వాల్మీకి అతనికి ఆతిథ్యమిచ్చి ఆ ఆశ్రమం ఒకప్పుడు రఘువంశం వారిదేనంటూ దాని కథ ఇలా చెప్పాడు. రఘువంశంలో ఒకప్పుడు సుదాసుడు అనేవాడు ఉండేవాడు. ఆయన కొడుకు వీరసహుడు. చిన్నతనంలోనే వేటకు వెళ్లి వనంలో ఇద్దరు రాక్షసులను చూశాడు. ఆ రాక్షసులు పులుల రూపంలో తిరుగుతూ కనిపించిన మృగాన్నెల్లా తినేస్తూ అరణ్యమంతా పాడు పెట్టేశారు. ఎక్కడా ఒక మృగం లేదు. అది చూసి వీరసహుడికి చాలా కోపం వచ్చింది. అతను ఆ రాక్షసుల నిద్రని చూస్తూనే వారిలో ఒకరిని చంపేశాడు. అప్పుడు రెండోవాడు, పాపీ, అకారణంగా నా అనుచరుణ్ణి చంపావు కదూ, నిన్ను ఏం చేస్తానా చూడు అంటూ అదృశ్యుడైపోయాడు. కొంతకాలం గడిచింది. ఆ రాజు ఇదే ఆశ్రమంలో ఒక బ్రహ్మాండమైన అశ్వమేధయాగం చేశాడు. వశిష్ఠుడే ఆ యాగం చేయించాడు. యాగం పూర్తి అయ్యేసరికి వెనకటి రాక్షసుడు రాజుపైన పగబట్టి ఉన్నవాడు కనుక వశిష్ఠుడి రూపంలో వచ్చి, రాజా, యజ్ఞం పూర్తి అయ్యింది, నాకు చక్కని మాంసభోజనం పెట్టు అని అడిగాడు. రాజు సంతోషించి వంటవాణ్ణి పిలిచి, గురువుగారికి హవిస్సు మాంసంతో రుచిగా భోజనం తయారు చెయ్యి అన్నాడు. ఈలోపుగానే రాక్షసుడు వంటవాడి రూపంలో నరమాంసంతో వంట సిద్ధం చేసి రాజుకు చూపించి, హవిస్సుతో చక్కని వంట చేశాను అన్నాడు. రాజు వశిష్ఠుడికి తన భార్య చేత ఆ నరమాంసం వడ్డింపించాడు. వశిష్ఠుడు తనకు వడ్డించినది నరమాంసమని గుర్తించి ఆగ్రహించి, నువ్వు నరభక్షకుడి వైపో అని రాజును ఘోరంగా శపించాడు. రాజుకు కూడా కోపం వచ్చి వశిష్ఠుణ్ణి శపించటానికి నీరు చేతిలోకి తీసుకున్నాడు. కాని అతను శపించేలోపుగా రాజు భార్య మదయంతి అడ్డుపడి, ఆయన మనకు దేవుడి లాంటివారు, ఆయనను శపించరాదు అన్నది. అప్పుడు రాజు చేతిలో నీళ్లను తన పాదాల మీదనే పోసేసుకున్నాడు. ఆ నీటి వల్ల రాజు పద్మాలకు కల్మషం కలిగింది.
అప్పటి నుండి అతనికి కల్మషపాదుడు అనే పేరు వచ్చింది. తర్వాత వశిష్ఠుడు జరిగిన సంగతి గ్రహించి కల్మషపాదుడికి శాపఫలం 12 ఏళ్లే ఉండేటట్లు అనుగ్రహించాడు. రాజు 12 ఏళ్ల పాటు నరభక్షకుడుగా జీవించి శాపం తీరి మామూలు మనిషి అయి ఎప్పటిలాగే రాజ్యపాలన చేశాడు. ఈ కథను వాల్మీకి వల్ల విని శత్రుఘ్నుడు పర్ణశాల ప్రవేశించే సమయానికి సీత కవల పిల్లలను కన్నది. ఈ వార్త మునికుమారుల ద్వారా వినగానే వాల్మీకి వెళ్ళి బాలచంద్రుల్లాగా ప్రకాశించే పిల్లలను చూసి రక్షలు కట్టి పెద్దవాడికి కుశుడని, రెండోవాడికి లవుడని పేర్లు పెట్టాడు. ఇది జరిగింది సరిగ్గా అర్ధరాత్రి వేళ. ఆ సమయంలోనే శత్రుఘ్నుడు సీత వద్దకు వెళ్ళి అమ్మా అదృష్టం అని ఎంతో సంతోషించాడు. మరునాడు అతను వాల్మీకి వద్ద సెలవు పుచ్చుకుని పడమరగా ప్రయాణిస్తూ 7 రోజులకు యమునా తీరం చేరి అక్కడ మునుల ఆశ్రమాలలో సత్కాలక్షేపం చేస్తూ ఆ రాత్రి గడిపాడు. మరునాడు తెల్లవారగానే శత్రుఘ్నుడు చ్యవన మహామునిని లవణాసురుని గురించి, వాడి త్రిశూలం గురించి అడిగాడు. వాడు ఆ శూలంతో ఎన్నో దారుణాలు చేశాడని చెబుతూ చ్యవనుడు మాంధాత వృత్తాంతం వివరించి చెప్పాడు. అయోధ్యరాజైన యువనాశ్వుడి కుమారుడు మాంధాత. మహాబలవంతుడైన మాంధాత భూమిలో ఉండే రాజులనందరినీ జయించి స్వర్గానికి వెళ్లి దాన్ని కూడా జయించ నిశ్చయించాడు. ఆ సంగతి తెలిసి ఇంద్రుడు మొదలైన దేవతలు భయపడ్డారు. ఇంద్రుడి అర్ధాసనము దేవతల సేవ కోరి వచ్చిన మాంధాతతో ఇంద్రుడు మంచిగానే ముందు భూలోకాన్నే జయించిరా, అప్పుడు దేవలోకాన్ని నీకు ఇచ్చేస్తాం అన్నాడు. అదేమిటి, భూలోకమంతా అది వరకే జయించాను, అక్కడ నా శాసనానికి ఎదురులేదు అన్నాడు మాంధాత. మధువనంలో లవణాసురుడనేవాడు ఉన్నాడు, వాడు నీకు లోబడి నడుచుకుంటున్నాడా అని ఇంద్రుడు మాంధాతను అడిగాడు. మాంధాత సిగ్గుపడి తల వంచుకుని భూమికి తిరిగి వచ్చి లవణుని జయించటానికి సేనా సమేతుడై బయలుదేరి వెళ్ళి తనకు లొంగిపొమ్మనమని దూత ద్వారా లవణుడికి కబురు చేశాడు. లవణుడు ఆ దోతను పట్టుకుని తినేశాడు. ఎంతకాలానికి దోత తిరిగి రాకపోగా మాంధాత లవణుడిపైన యుద్ధం ప్రారంభించాడు. లవణుడు మాంధాతను చూసి నవ్వి తన శూలాన్ని ప్రయోగించేసరికి అది మాంధాతతో సహా అతని సైన్యమంతటినీ భస్మం చేసేసింది. చ్యవనుడు ఈ సంగతి చెప్పి, వాడి చేతిలో ఆ త్రిశూలం లేని సమయంలోనే నువ్వు వాణ్ణి చంపాలి, రేపే ఆ పని చేయగలుగుతావు అన్నాడు. ఆ రాత్రి కబుర్లతో సులువుగా గడిచిపోయింది. స్వస్తి.